హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Saritha. Welcome back to iSmart Saritha channel. Friends, please like, share and subscribe my channel. Karthika మాసం అంటేనే శివకేశవులకు ఎంతో ప్రీతికరమైన మాసం. కార్తీక మాసం నెల రోజులు దీపాలు వెలిగించలేని వారు కనీసం మాఘశిర శుద్ధ పాడ్యమి నాడు, అంటే పోలి స్వర్గం నాడు నేతిలో తడిపిన 31 వత్తులను వెలిగించడం వల్ల నెల రోజులు పూజ చేసిన ఫలితం దక్కుతుంది. ఆడంబరాలకు పోకుండా భక్తితో పెట్టిన చిన్న దీపమైనా నిండు మనసుతో స్వీకరించి ఆ భక్తులకు మోక్షాన్ని ప్రసాదిస్తాడు ఆ కార్తీక దామోదరుడు. అసలు ఈ పోలి ఎవరు, పోలి స్వర్గానికి ఎలా వెళ్ళిందనే కథను వివరంగా తెలుసుకుందాం. పోలిపాడ్యం రోజున దీపాలను వెలిగించి నీటిలో వదిలిపెట్టిన తర్వాత పోలి కథను చదువుకోవటం కానీ వినటం కానీ చేయటం వల్ల మోక్షం కలిగి స్వర్గప్రాప్తి కలుగుతుందని పురాణాలు చెప్పబడింది. పోలి స్వర్గానికి వెళ్ళిన కథ ఇందుకు నిదర్శనం. పోలి కథ. పూర్వం ఒక గ్రామంలో చాకలి కుటుంబం జీవిస్తూ ఉండేదట. ఆ కుటుంబంలో 5 కోడళ్ళు ఉండేవారట. వారందరిలోకి చిన్న కోడలైన పోలికి చిన్నప్పటి నుంచే పూజలన్నా వ్రతాలన్నా మహా ఆసక్తి. కానీ అదే ఆసక్తి ఆమె అత్తగారికి కంటకింపుగా ఉండేది. తనంతటి భక్తురాలు వేరొకరు లేరని ఆ అత్తగారికి నమ్మకం. ఆచారాలన్నీ పాటించే హక్కు ఆమెకే ఉన్నదని ఆమెకు అహంకారం. అందుకే కార్తీక మాసం రాగానే చిన్న కోడల్ని కాదని మిగతా కోడల్ని తీసుకొని నదికి బయలుదేరేది. అక్కడ తన కోడళ్లతో కలిసి చక్కగా నదీ స్నానం చేసి దీపాలను వెలిగించుకొని వచ్చేది. ఈలోగా కోడలు ఎక్కడ దీపం పెడుతుందేమోనన్న అనుమానంతో దీపం పెట్టేందుకు కావలసిన సామాగ్రి ఏది కూడా ఇంట్లో లేకుండా జాగ్రత్త పడి మరీ బయలుదేరేవారు అత్తగారు. కార్తీక మాసంలో పోలి దీపం పెట్టకుండా ఉండేందుకు అత్తగారు చేసిన ప్రయత్నాలు సాగనే లేదు. పెరట్లో ఉన్న పత్తి చెట్టు నుంచి కాసింత పత్తిని తీసుకొని దాంతో వత్తిని చేసేది పోలి. దానికి కవ్వానికి ఉన్న వెన్నని రాసి దీపాన్ని వెలిగించేది. ఆ దీపం కూడా ఎవరికీ కనిపించకుండా ఉండేందుకు దాని మీద బుట్టను బోర్లించేది. ఇలా కార్తీక మాసమంతా నిర్విఘ్నంగా దీపాలను వెలిగించింది పోలి. చివరికి అమావాస్య రోజు రానే వచ్చింది. కార్తీక మాసం చివరి రోజు కాబట్టి ఆ రోజు కూడా నదీ స్నానం చేసి ఘనంగా కార్తీక దీపాలను వదిలేందుకు అత్తగారు బయలుదేరింది. వెళ్తూ వెళ్తూ పోలి ఆ రోజు కూడా దీపాలను పెట్టే తీరిక లేకుండా ఇంటి పనులన్నీ అప్పగించి మరీ వెళ్ళింది. కానీ పోలి ఎప్పటిలాగే ఇంటి పనులను చకచకా ముగించేసుకొని కార్తీక దీపాన్ని వెలిగించుకుంది. ఎన్ని అవాంతరాలు వచ్చినా, ఎంత కష్టసాధ్యమైనా కూడా ధర్మాచరణ చేసిన పోలిని చూసి దేవతలకు ముచ్చట వేసేది. వెంటనే ఆమెను బొందితో స్వర్గానికి తీసుకుని వెళ్లేందుకు విమానం దిగి వచ్చింది. అప్పుడే ఇంటికి చేరుకుంటున్న అత్తగారు, ఆమె కోడళ్ళు ఆ విమానాన్ని చూసి అది తమ కోసమే వచ్చిందనుకొని మురిసిపోయారు. కానీ అందులో పోలి ఉండేసరికి హతాశులయ్యారు. ఎలాగైనా ఆమెతో పాటు తాము కూడా స్వర్గానికి వెళ్ళాలనుకునే ఆత్రంలో పోలి కాళ్ళను పట్టుకొని వేలాడే ప్రయత్నం చేసినా ఉపయోగం లేకపోయింది. విమానంలోని దేవతలు పోలికి మాత్రమే స్వర్గానికి చేరుకునేంతటి నిష్కల్మషమైన మనసు ఉందని చెబుతూ వారిని కిందకి దించేశారు. అందుకే అమావాస్య మర్నాడు పాడ్యమి రోజున పోలిని తలుచుకుంటూ ఆమెలా స్వర్గద్వార ప్రవేశం కలగాలని కోరుకుంటారు. అందుకని అరటి డొప్పల్లో దీపాలను వెలిగించి పోలి కథను చదవటం కానీ వినటం కానీ చేస్తారు. పోలి పాడ్యమి రోజున పోలి కథను వినటం వల్ల పాపాలు హరించి స్వర్గప్రాప్తి కలుగుతుందని భక్తుల యొక్క విశ్వాసం. ఈ కథలోని సందేశం ఏమిటంటే, నోములు, వ్రతాలు, పూజలు, పునస్కారాలకు ముఖ్యంగా కావాల్సినది భక్తి శ్రద్ధలు మాత్రమే కానీ ఆడంబరాలు, అట్టహాసాలు కాదు. ఆడంబరాలతో చేసే పూజలకి దేవుడు కరుణిస్తాడనే అర్థం కాదు. మనం మన పనిని ఎంత శ్రద్ధతో చేస్తున్నామనేదే పోలి స్వర్గం కథ యొక్క సందేశం. ఈ పోలి కథను పోలి పాడ్యం రోజున తప్పకుండా వినవలెను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.